ప్రపంచంలో ఘాటైన GHOST CHILLI తింటే గొంతులో లావా దిగినట్టే. చికెన్ అనుకుని పోక్ తినబోయిన ఫ్రెండ్. పార్టీ జీవులకు కేర్ ఆఫ్ shillong. భారత్లోనే భిన్నమైన స్టేట్ మేఘాలయలో అడుగుపెట్టా. నమస్తే, నా పేరు కిషోర్. ఈ వీడియోలో మీకు నార్త్ ఈస్ట్ టూర్ ఎలా ప్లాన్ చేయాలి, షిల్లాంగ్లో ఫస్ట్ డే నేను ఏం చేశాను, ఏం చూశానో మీకు చూపించబోతున్నాను.
Thank you.
Present మనం మేఘాలయ క్యాపిటల్ షిల్లాంగ్లో ఉన్నాం. లాస్ట్ వీడియోలో అరుణాచల్ ప్రదేశ్ నుంచి shillong వరకు నా జర్నీ ఎంత బ్యూటిఫుల్గా సాగిందో మీకు వీడియోలో చూపించాను. ఆ వీడియో చూడండి, లేదంటే మీరు కంటిన్యూటీ మిస్ అవుతారు. మీరు కూడా shillong రావాలనుకుంటే ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. దానికన్నా ముందు షిల్లాంగ్లో నేను ఎంటర్ అవ్వగానే ఒక చిన్న ఫనీ ఇన్సిడెంట్ జరిగింది. అది ఎంత సడన్గా జరిగిందంటే వీడియో తీయలేకపోయాను. సో విషయం ఏంటంటే, shillong బస్ స్టాండ్ నుంచి మెయిన్ మార్కెట్ అయిన పోలీస్ బజార్కు మేము షేరింగ్ కార్లో బయలుదేరాం. మధ్యలో కొంతమంది ఎక్కారు. నేను ముందు సీట్లో ఖర్చు వేసి సెట్ అయిపోయాను. అక్కడ కొంత దూరం వెళ్ళగానే ఒక అమ్మాయి అమ్మాయి కోసం డ్రైవరు బండి ఆపాడు కారు. సో నేను వెంటనే దిగి వెనక్కి వెళ్ళిపోయాను. అప్పటికే వెనక ఒక ముగ్గురు మగధీరులు ఉన్నారు వెనక. సో వాళ్ళు షాక్ అయిపోయారు నేను ముందు నుంచి దిగి వెనక్కి వెళ్ళే వరకు. ఒకవేళ ఆ అమ్మాయి కూర్చుంటే అతని పక్కన, నా ఫ్రెండ్ పక్కన కూర్చునేది. సో నా పార్ట్నర్ సుఖపడతాడని చెప్పి మనసులో ఎక్కడో చిన్న జలసి, దాంతో నేను ఆమెను ముందు కూర్చోబెట్టి నేను వెనక్కి వచ్చేసా. ఎంతైనా కలికాలం కదా. ఇదొక్క ఇన్సిడెంట్ విని నా క్యారెక్టర్ డిసైడ్ చేయకండి. మంచోడ్నే కానీ మొగోడ్నే కదా. shillong ఎలా వెళ్ళాలి? ఇక నార్త్ ఈస్ట్ లేదా shillong ప్లాన్ చేస్తున్న ట్రావెల్ లవర్స్ ఎలా ప్లాన్ చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను అరుణాచల్ ప్రదేశ్లోని తవాంగ్ నుంచి ముందు అస్సాంలోని గౌహతికి బస్సులో వచ్చాను. గౌహతి బస్సు దిగిన వెంటనే షిల్లాంగ్కు ప్రైవేట్ బస్సులో బయలుదేరాను. ఒకవేళ మీరు shillong లేదా మేఘాలయలోని ఇతర ట్రావెల్ డెస్టినేషన్స్కు వెళ్ళాలనుకుంటే ముందు మీరు గౌహతికి వస్తే బెటర్. అక్కడ నుంచి మీరు ట్యాక్సీ లేదా బస్సులో మేఘాలయకు వచ్చేయచ్చు.
గౌహతి నుంచి ఫ్లైట్స్ కూడా ఉంటాయన్నారు, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు డైరెక్ట్గా హైదరాబాద్ లేదా విజయవాడ నుంచి రావాలనుకుంటే మీరు ట్రైన్ లేదా ఫ్లైట్లో అస్సాం క్యాపిటల్ గౌహతికి రావాల్సి ఉంటుంది. గౌహతికి డైరెక్ట్గా రావచ్చు, లేదా వెస్ట్ బెంగాల్ క్యాపిటల్ హౌరాకు వచ్చి కలకత్తా చూసి అది కూడా కవర్ చేసి అక్కడ నుంచి గౌహతికి ట్రైన్ లేదా ఫ్లైట్లో స్టార్ట్ అవ్వచ్చు. కానీ నా సజెషన్ ఏంటంటే హైదరాబాద్ నుంచి ఫ్లైట్లో వస్తేనే బెటర్, చాలా టైం సేవ్ అవుతుంది. మీకు ఏదైనా మంచి ప్లాన్, ఇంతకన్నా బెటర్ ప్లాన్ ఉంటే ప్లీజ్ సజెస్ట్ ఇన్ కామెంట్. ఒకసారి గౌహతి వచ్చాక అక్కడి నుంచి మీకు నంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి మేఘాలయకు. వర్షాలు ఎక్కువగా పడే స్టేట్ కాబట్టి మీరు రెయిన్ కోట్ అది క్యారీ చేస్తే బెటర్. ఉపయోగపడితే బాగుంటుంది, లేకపోతే నో ప్రాబ్లం, బట్ క్యారీ చేస్తే బెటర్. గుండె చీప్, హోటల్ కాస్ట్లీ. షిల్లాంగ్లో నేను ఫస్ట్ డే గమనించిన విషయం, అందరు చాలా ఫ్రెండ్లీగా స్టైలిష్గా ఉంటారు. Girls are very beautiful. గుండెలో నాలుగు గదులు సరిపోవు. ఇక గది విషయం వచ్చింది కాబట్టి ఒక విషయం చెప్తాను, ఇక్కడ రూమ్స్ బాగా కాస్ట్లీ. మేము ఒక సస్తా రూమ్లో సెట్ అయిపోయాం పూర్తిగా. తర్వాత ఒక బ్యాక్ ప్యాకర్స్కు షిఫ్ట్ అయ్యాం. షిఫ్ట్ అవ్వడానికి ముందు పోలీస్ బజార్ మార్కెట్ ఏరియా మొత్తం తిరిగి చూశాను. అక్కడి వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. మన దగ్గర చౌరస్తాలో దోశ బండి, ఇడ్లీ బండి, లేకపోతే గప్చు బండి పెడతాం కదా, అక్కడ అడుగడుగున చౌమీన్ అంటే నూడిల్స్ స్టాల్స్ కనిపిస్తాయి. ప్లేట్ ఫిఫ్టీయే కానీ టేస్టీగా ఉంటుంది. షెజ్వాన్ సాస్ ఇదేసి కలపడంతో ఎక్కడ తిన్నా ఒకటే టేస్ట్ వచ్చేస్తుంది. మరి గోలా వాడితే లోకల్గా పోలీస్ బజార్ మార్కెట్ చాలా ఫేమస్. సండే రోజు మార్కెట్కి వెళ్ళడంతో క్రౌడ్ ఎక్కువగా ఉంది. వీళ్ళలో ఈ క్రౌడ్లో ఎక్కువ మంది టూరిస్టులే. నార్త్ ఈస్ట్లో టూరిజం నుంచి వచ్చే ఇన్కమే వాళ్ళకు చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళు టూరిస్ట్ను దేవుళ్ళలాగా చూస్తారు. ఈవినింగ్ వాక్ కోసం మేము మార్కెట్ లోపలికి వెళ్ళాను. తర్వాత ఆ రోజే వచ్చాను కాబట్టి నేను ఇంకెక్కువ ప్లాన్ చేసుకోలేదు, లేజీగా తిరిగేద్దామని ప్లాన్ చేసి అక్కడే తిరిగాను అనమాట. నార్త్ ఈస్ట్లో మరీ ముఖ్యంగా మేఘాలయలో మీరు వెళ్తే కొంచెం తిండి విషయంలో జాగ్రత్త. ఎందుకంటే మనం మధ్యలోనే మనకు రోడ్డు మధ్యలోనే చికెన్ ముక్కల్లాగా పోర్కు ముక్కల్ని అంటే పంది మాంసాన్ని ఫ్రై చేస్తుంటారు. ఇక్కడ నా ఫ్రెండ్ చికెన్ అనుకుని పోర్క్ని తినబోయాడు, తర్వాత తెలుసుకొని ఆపేశాడు.
Khowa Nangso. Thank you. ఎక్కడ చూడలేబా నేను, ఢిల్లీలో కూడా దొరికాయి ఇన్ని ఇన్ని షాల్స్, ఇన్ని వెరైటీ షాల్స్.
ఏం బ్రో, ఏం చేస్తాం తీసుకొని ఏం చేసుకోవాలి?
ఏ పనికొస్తాయి.
నువ్వు షాప్ పెట్టుకో, ఇంకో షాప్ పెట్టుకుందాం.
షాప్ కాదు. యో ప్రిడేటర్, ప్రిడేటర్. ఇది మేఘాలయ అసెంబ్లీ. దూరం నుంచి చూస్తే ఒక గెస్ట్ హౌస్లా ఉంది. మేఘాలయలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ క్రిస్టియన్సే ఉంటారు. అక్కడ ఇలా త్రిశూలం పట్టుకున్న ఒక సాధువుని చూడడం అనేది ఒక rare scene. Local market tour. షిల్లాంగ్లో లోకల్గా ఉన్న ఒక పెద్ద మార్కెట్, దానికి వెళ్ళాను నేను. లైతుంక్రా అనే ఒక ఏరియాలో ఉంది ఈ మార్కెట్. ఇక్కడ సెవెంటీ పర్సెంట్ వెజిటేబుల్స్ మనం మన ఇంటి దగ్గర రోజు చూసేటివే. ఇక మార్కెట్ నుంచి బయటికి వచ్చాక కొన్ని ఇంట్రెస్టింగ్ ఐటమ్స్ కనిపించాయి. GHOST CHILLI, దీని పేరు bhut jolokia, అంటే దయ్యం మిరపకాయ లేదా దయ్యం మిర్చి. మన గుంటూరు కారం కన్నా నాలుగు వందల రెట్లు ఎక్కువగా కారంగా ఉంటుంది. చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి. నార్త్ ఈస్ట్లో వీటిని ఎక్కువగా వాడతారు. ప్రపంచంలో అత్యంత ఘాటైన మిరపకాయల్లో గోస్ట్ చిల్లీ సెకండ్ ర్యాంక్. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు దాని ఘాటెంతో. దీన్ని తింటే తర్వాత ఏమవుతుందో మీరే ఊహించవచ్చు.
ఈ భూత్ జలోకియాను డైరెక్ట్గా తింటే స్వెల్లింగ్, వామిటింగ్, తీవ్రమైన కడుపు నొప్పితో పాటు తేడా కొడితే మన వికెటే పడిపోయే అవకాశం ఉంది. అక్కడి వాళ్ళు దీన్ని గుండెను పదిలంగా ఉంచుకోవడానికి, వెయిట్ లాస్ అవ్వడానికి ఎక్కువగా యూజ్ చేస్తారంట. సైనస్, ఫ్లూ అలాంటి వాటికి కూడా వీటిని వాడతారంట. ఇలాంటి ఎన్నో లాభాలు ఉన్నాయి, అందుకే దీనికి ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉంది. ఇంకో విషయం ఏం తెలుసా, ఇది పుట్టింది నార్త్ ఈస్ట్లోనే, మన ఇండియాలోనే. ఇక్కడి లైఫ్ స్టైల్ను అబ్జర్వ్ చేశాను. ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటారు. వర్షంలో తడిచే నేలపై నడవడం తెలిసిన వాడికి జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా ఎదుర్కోవడం అంత కష్టమైన విషయం కాదు. ఈ విషయం మేఘాలయ ప్రజలకు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే ఇక్కడ వర్షం ఎప్పుడు పడుతుందో తెలీదు, అది ఎప్పుడు ఆగుతుందో తెలీదు. అందుకే కదా ఈ రాష్ట్రాన్ని మేఘాలకు ఆలయం, మేఘాలయం అని పిలుస్తారు. మిమ్మల్ని ఎన్నో రోజుల నుంచి ఒక మాట అడుగుదాం అనుకుంటున్నాను. prayanikudu అనే ఈ ఛానల్ మీకు ఎలా అనిపిస్తుంది? మీరు సబ్స్క్రైబ్ చేసుకునే క్వాలిటీ, తర్వాత ఏమంటారు దీన్ని, అర్హత ఈ ఛానల్కి వచ్చిందో లేదో మీరు కామెంట్ చేయండి. ఆ అర్హత వచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.